రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్. nandyala జిల్లా నందికొట్కూరు పట్టణం బైరెడ్డి నగర్ లో దారుణం జరిగింది. ప్రేమోన్మాది తన ప్రేయసికి పెట్రోల్ పోసి నిప్పట్టించాడు. ఇంటర్ చదువుతున్న విద్యార్థినిని ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో ఘాతుకానికి ఒడిగట్టాడు. విద్యార్థిని స్పాట్లోని మంటల్లో కాలి సజీవ దహనమైంది. నిందితుడు కొలిమిగుండ్లకు చెందిన రాఘవేంద్రగా పోలీసులు గుర్తించారు. ఘటనలో యువకుడికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఇక nandyala జిల్లా నందికొట్కూరు పట్టణం బైరెడ్డి నగర్ లో దారుణం జరిగింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిషోర్ అందిస్తారు. ఎస్ కిషోర్, ఒక ప్రేమోన్మాది తన ప్రేయసికి పెట్రోల్ పోసి నిప్పట్టించినట్టు తెలుస్తుంది. ఏంటి అసలు దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఈరోజు నందికొట్కూరు పట్టణంలోని బైరెడ్డి నగర్ లో అత్యంత దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక ప్రేమోన్మాది తన ప్రేమను కాదన్న కారణంతో ఒక విద్యార్థిని మీద అత్యంత పాశవికంగా పెట్రోల్ పోసి నిప్పట్టించి హత్య చేసినటువంటి సంఘటన చోటు చేసుకుంది. స్థానిక బైరెడ్డి నగర్ లో ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థిని ఒంటి మీద రాఘవేంద్ర అనే ఒక వ్యక్తి నిప్పంటించి హత్య చేసిన పరిస్థితి. గత 6 నెలలుగా కూడా ఈ యొక్క విద్యార్థిని ప్రేమ పేరుతో వేధిస్తున్నటువంటి ఈ యొక్క రాఘవేంద్ర అనే ఒక యువకుడు ఆ అమ్మాయి రాత్రి నిద్రిస్తున్న వేళ ఇంట్లోకి ప్రవేశించి అరవకుండా నోట్లో బట్టలు కుక్కి మరీ అత్యంత పాశవికంగా దాడి చేసి పెట్రోల్ పోసి హత్య చేసినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఆ అమ్మాయి మీద పెట్రోల్ పోసి పాశవికంగా హత్య చేసినటువంటి రాఘవేంద్ర అనంతరం తనను కూడా తన మీద పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే ఇది గమనించినటువంటి కుటుంబ సభ్యులు వెంటనే ఆ రాఘవేంద్ర అనే యువకుడికి దేహశుద్ధి చేసి ఇమ్మీడియట్ గా పోలీసులకు అప్పచెప్పే ప్రయత్నం చేశారు. అప్పటికే పూర్తి స్థాయిలో గాయపడినటువంటి విద్యార్థిని లహరి మరణించినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఇది ప్రేమోన్మాదిని పోలీసులు ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న నేపథ్యం కనపడుతుంది. అయితే గత కొంతకాలంగా ఈ యొక్క ప్రేమోన్మాది విద్యార్థిని పట్ల అత్యంత వేధింపులకు గురి చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క ప్రేమించాలంటూ వేధింపులకు గురి చేయడంతో ఒకసారిగా ఈ అమ్మాయి కాదన్న నేపథ్యంలోనే ఈ సంఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. సునీత,
ఎస్ కిషోర్, మరోపక్క చూస్తే కూడా ఈ ఘటనలో మీరు చెప్పినట్లుగా ఆ యువకుడికి కూడా తీవ్ర గాయాలైనట్లు తెలుస్తుంది. అయితే హాస్పిటల్లో డాక్టర్స్ ఏమంటున్నారు ఆ యువకుడికి సంబంధించి?
ఆ యువకుడు కూడా తీవ్ర స్థాయిలో గాయాలయ్యాయి. అయితే ప్రాణాపాయం పెద్దగా లేనట్లుగా తెలుస్తుంది. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో ఇటు డిఎస్పీ నందికొట్కూరు సంబంధించిన డిఎస్పీ కూడా సంఘటనా స్థలానికి చేరుకుని ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి ఉద్రిక్తతలకు తావు లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అందుతున్న సమాచారం ప్రకారంగా nandyala కు సంబంధించిన ఎస్పీ కూడా ఈ యొక్క సంఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షిస్తామని చెప్తున్నారు. అయితే ప్రేమోన్మాది తీవ్ర స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున ఇంట్లోకి నిద్రించిన అమ్మాయి ఇంట్లోకి వెళ్లి మరీ పెట్రోల్ పోసి హత్య చేయడం అన్నది సంచలనంగా చెప్పుకోవచ్చు. ఆడపిల్లలకు రక్షణ లేదు అంటూ తరచుగా జరుగుతున్న ఈ సంఘటనల నేపథ్యంలో ఈ యొక్క పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తారు, ఈ యొక్క పరిస్థితిని ఏ విధంగా చక్కదిద్దుతారు అన్న అంశాన్ని చూడాల్సి ఉంది. అయితే ప్రేమోన్మాదికి సంబంధించి వీరిద్దరు కూడా వెల్దుర్తి మండలానికి సంబంధించిన వారుగా ఉన్నారు. అయితే లహరి కూడా తన అవ్వాతాతల వద్ద ఉంటూ నందికొట్కూరులో ఇంటర్మీడియట్ చదువుతోంది. ఈ నేపథ్యంలోనే ఈ సంఘటన చోటు చేసుకోవడంతో ఒకసారిగా ఆ కుటుంబం మొత్తం కూడా శోకసంద్రంలో మునిగిపోయిన పరిస్థితి మనం గమనించవచ్చు. సునీత,
కిషోర్, మరోపక్క ఈ ఘటన పైన ఇరు కుటుంబాలు స్పందించాయా?
అయితే ఆ అబ్బాయికి సంబంధించినటువంటి సందర్భం వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు స్పందించలేదు. అయితే అమ్మాయి తరఫున వాళ్ళు చెప్తున్నారు, హ్యాపీగా చదువుకుంటున్నటువంటి అమ్మాయి జీవితంలోకి ఈ యొక్క ప్రేమోన్మాది రావటం తమ మొత్తం జీవితాలను నాశనం చేసిందని చెప్తున్నారు. వేధింపులకు గురి చేయొద్దని పర్సనల్ గా చెప్పినప్పటికీ కూడా అబ్బాయి వినలేదు. పూర్తి స్థాయిలో కూడా అమ్మాయిని వేధించినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఈ తమకు కడుపు కోత మిగిలిచ్చాడు ఈ ప్రేమోన్మాది అని చెప్పి వారు రోధిస్తున్నారు. అంతకు మించి పూర్తి స్థాయిలో ఇటు పోలీసులు కూడా వారిని ఇటు మీడియాతో కలిసే ప్రయత్నం చేస్తున్నా కూడా పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితి. అంటే మొత్తంగా ఈ యొక్క అంశాన్ని ఎక్కడ ఎస్కలేట్ చేయకుండా ఉండాలి, దాన్ని తొక్కిపట్టాలన్న ప్రయత్నం ఇటు పోలీసుల్లో కూడా కనపడుతున్న పరిస్థితి అయితే మనం చూడొచ్చు. సునీత.